కుంభరాశి వారికి ఏడు ఎనిమిది తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ వ్యక్తి వల్ల మీరు చాలా డబ్బు నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ వ్యక్తితో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. అలానే కాకుండా కుంభరాశి జాతకాన్ని మనం ఈ రెండు రోజులు చూసుకున్నట్టయితే కొంచెం ఆర్థికంగా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే పెద్ద మొత్తంలో మీరు ఖర్చు చేయాల్సిన అవసరం అయితే వస్తుంది. ఖర్చులు కొంచెం పెరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయన్నమాట. వాటిని మీరు నియంత్రించుకుంటే సరిపోతుంది. ముందుగా కుంభరాశి వారి జాతకం చూసుకున్నట్టయితే కుంభరాశి జాతకం ఏడవ తేదీనండి. మనం అంటే తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఈ కుంభరాశి జాతకాన్ని రెండు రోజులు పరిశీలించినట్టయితే ఎక్కువగా వచ్చే సమస్య అయితే డబ్బు సమస్య అనమాట. ఈ డబ్బు సమస్య వల్ల ఏంటంటే కొంచెం మీరు ఇబ్బంది పడిపోతారు, కొంచెం ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. నార్మల్గా అయితే మొత్తం మీకైతే బాగానే ఉందన్నమాట. ఏడవ తేదీ ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఏడవ తేదీ ఉదయం అంటే ఆరు గంటల పదహారు నిమిషాల నుంచండి మీకంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. కానీ మధ్యలో అంటే ఒక పదకొండు గంటలు దాటిపోయిన తర్వాత అంటే పదకొండు గంటల నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో ఏంటంటే తెలియని ఏదో ఆలోచన మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ ఆలోచన ఎందుకంటే గనక మీ కెరియర్ పరంగా అంటే ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేసుకోవాలి అనే ఆలోచన ఏంటంటే మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఏదైనా చేస్తే కలిసి రావటం లేదు, అసలు ఏం చేసుకుంటే బాగుంటుందని మీరేంటంటే కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటారు. మీలోనే మీరు అంటే ఏడ్చే అంటే ఒక సిచ్యువేషన్ కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే అందరికి వస్తుందా అండి అంటే కనుక అందరికైతే రాదు, కుంభరాశిలో కొంతమందికి మాత్రం ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటే కుంభరాశి వారికండి ఇంకా ఈ రోజంతా కూడా బాగానే ఉంది, ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది. కానీ కొంచెం డబ్బు అయితే ఎక్కువగా ఖర్చు అయిపోతుంది. ఈ రెండు రోజులు మీరు చూసుకున్నట్టయితే డబ్బు అయితే ఎక్కువగానే ఖర్చు అయిపోతుంది అనమాట. అంటే మీరు అసలు ఊహించి ఉండరన్నమాట, ఇంత డబ్బు ఖర్చు అయిపోతుందా అని కూడా మీరు ఏంటంటే ఒక అంచనా వేసుకోరు. కానీ మీరు వేసుకొని అంచనాకు కూడా అది ఇంకా క్రాస్ అయిపోతుంది, అంత డబ్బు అయితే ఖర్చు అయిపోయే అవకాశం అయితే మీకు కనిపిస్తుంది అనమాట. అందుకే మీరు డబ్బుని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి ఖర్చు పెట్టండి, కొంచెం చూసుకొని ఖర్చు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఒక మితిగా ఖర్చు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు తెలుసుంటుంది కదండి, ఇంత డబ్బు మేము ఖర్చు పెడుతున్నాం, అదంతా ఖర్చు పెట్టకుండా కొంచెం తగ్గించుకోవాలి అని మీరు ఆలోచించుకొని ఖర్చు పెడితే బాగుంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి కొత్త పరిచయాలు అయితే మీకు ఏడవ తేదీన ఏర్పడతాయి. అలానే కాకుండా ఏంటంటేనండి మీ ఉద్యోగపరంగా మనం చూసుకున్నట్టయితే ఉద్యోగంలో మీరు ప్రశంసలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే మీ బాస్ కావచ్చు, మీరు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, మిమ్మల్ని అంటే అప్రిషియేట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ పనిని వారు గుర్తిస్తారు, మీ పనిని వారు మెచ్చుకుంటారు, మిమ్మల్ని చాలా అంటే పొగడ్తలమయం చేసేస్తారనమాట. ఎందుకంటే మీ పని అంత బాగుంటుంది. కానీ ఆ ఏడవ తేదీ మాత్రం ఈ పదకొండు గంటల నుంచి రెండు గంటల సమయం అనేది మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతుంది. అక్కడ చూసుకోండి, అంటే ఎక్కువగా ఆలో ఆలోచించకండి. ఆలోచిస్తే ఏమవుతుందంటే కనుక మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతే కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి మళ్ళీ. అందుకే ఏంటంటే ఆలోచించడం కొంచెం మానేయండి.
ఆలోచన అనేది సర్వసాధారణంగా అందరికీ వస్తుంది, కానీ దాని నుంచి మనం బయటకు వస్తేనే ఏంటంటే మనం ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా మీరు అంటే ముందుగానే మీ మనసుని గట్టిగా చేసేసుకుని చక్కగా ఆలోచన చేయకపోతే బాగుంటుంది. ఒకవేళ మీరు ఆలోచన చేస్తే మాత్రం చిన్న తలనొప్పి కావచ్చు, లేదంటే కొంచెం మెడనరాలు గుంజే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మీ యొక్క రాశి చక్రపరంగా మనం చూసుకున్నట్టయితే, అంటే మీ జాతక పరంగా చూసుకున్నట్టయితే. ఇక మనకు అంటే ఎనిమిదవ తేదీ అండి, మంగళవారం కదా, గుర్తుపెట్టుకోండి, సోమవారం కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీ యొక్క అంటే రాశి అధిపతి అంటే శని భగవానుడు కదా, మీరు ఏంటంటేనండి మీరు శివుణ్ణి పూజించడం మీకైతే మంచి ఫలితం వస్తుంది. అంటే మీరు పూజించడం అంటే పెద్దగా ఏం చేయకండి, ఒక చిన్న దీపం శివయ్యకు పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఒక చెంబుడి నీటిని శివుడికి అభిషేకం చేయండి, సరిపోతుంది, బాగుంటుంది. ధనం అనేది ఎక్కువగా ఖర్చు కాకూడదనేసి మీరు సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో ధనం అనేది మీకు ఎక్కువగా ఖర్చు కాదు. అంటే ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ధనం ఖర్చు అవుతుందంటే కనుక మీరు ఒక వంద రూపాయలు ఖర్చు చేయాలనుకుంటున్నారనుకోండి, అక్కడ మీకు ఏమవుతుందంటే కనుక ఒక ఐదు వందలు ఖర్చు అయిపోతాయి. అంత డబ్బు ఖర్చు పెట్టే అవకాశం అయితే ఈ రెండు రోజులు ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇలా అంటే దేవుడికి దీపం పెట్టి దేవుడికి అభిషేకం చేస్తే మీరు కొంచెం డబ్బు తక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు అయితే మనకు కనిపిస్తాయి. ఎందుకంటే దైవానుగ్రహం ఉంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఆ తర్వాత మనమండి అంటే ఎనిమిదవ తేదీ మనకు మంగళవారం. ఎనిమిదవ తేదీ ఏంటంటేనండి మొత్తం కూడా మీకు గజిబిజిగా ఉంటుందండి. అసలు మీరు ఏం చేస్తున్నారో మీకే తెలియదు, ఏం చేయాలో కూడా మీకు అర్థమే కాదనమాట. అసలు అంటే చాలా వరకు కూడా ఏంటంటే మీ మనసంతా కూడా ఏదో ఒక రకంగా బాధ కనిపిస్తుంది. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా మీకు ఏంటంటేనండి ఒక వ్యక్తి వల్ల అంటే ఒక వ్యక్తి వల్ల మీకు ఏంటంటే కొంచెం ధన నష్టం జరిగే అవకాశం కూడా ఈ యొక్క రోజు మీకు కనిపిస్తుంది అనమాట. అది మీ దగ్గర వ్యక్తి కావచ్చు, దూర వ్యక్తి కావచ్చు, మీ ప్రాణ స్నేహితుడు కూడా కావచ్చు. మిమ్మల్ని ఏంటంటే కనుక ఎక్కువగా అండి మీ నుంచి ధనం ఆశిస్తున్నారు వారు. అంటే మిమ్మల్ని అప్పుగా అడగాలనుకుంటున్నారు, లేకుంటే మిమ్మల్ని బదులుగా అడగాలనుకుంటున్నారు, లేకపోతే ఏంటంటే కనుక మిమ్మల్ని ఎలాగైనా సరే అంటే
ఇలా డబ్బు అడిగి తీసుకోవాలి అని వీరైతే ప్రయత్నిస్తున్నారు. కానీ ఒకవేళ మీరు ఇచ్చారనుకోండి, తిరిగి మాత్రం ఆ ధనం అయితే రాదండి. ఎందుకంటే ఇప్పటికే మీరు చాలా డబ్బు సమస్యలతో ఇబ్బంది పడిపోతున్నారు కదా. అలా జరగకుండా ఉండాలంటే మాత్రం ఎంత ప్రాణంగా అంటే మీరు స్నేహితులు కావచ్చు, మీ బంధువుల్లో మీకు ఇష్టమైన వారు కావచ్చు, లేదంటే కనుక మీకు తెలిసిన వారు కావచ్చు, డబ్బు అడిగారనుకోండి డైరెక్ట్గా మీరు ఏంటంటే వారి మొహం మీదనే చెప్పేయండి, మా దగ్గర లేదు, మాకు సరిపోదు, అంటే మాకు ఏదో ఖర్చులు ఉన్నాయనేసి చెప్పేసి తప్పించుకోండి. లేదు పాపమని మీకు ముందే జాలి దయ ఇవన్నీ ఎక్కువ కదండి, అంటే ఎక్కువగా మీకు ఏంటంటే హెల్ప్ హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. మీరు కనుక ఒకవేళ హెల్ప్ చేశారనుకోండి ఖచ్చితంగా ఇరుక్కుపోతారు, అంటే ఇంకా డబ్బు మీ దగ్గరికి రాదు, గుర్తు పెట్టుకోండి. మీకు ఏంటంటే కనుక ఆ లక్షల్లో లాస్ అయితే ఉండదు, కాకపోతే ఇక్కడ ఏంటంటే వేలల్లో లాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ ధనం మీకు రాదు. ఒకవేళ వాళ్ళు అంటే మళ్ళీ మీరు వాళ్ళని అడిగినా కానీ రేపిస్తాం మాపిస్తామంటారు, కానీ వారు మాత్రం మీ చేతికి అస్సలు కూడా డబ్బు ఇవ్వరండి. ఇదివరకు మీకు జరుగుండొచ్చు, ఏడవ తేదీ మీకు అంటే కొంతమందికి ఆరవ తేదీ జరుగుండొచ్చు, లేదంటే కొంతమందికి ఎనిమిదవ తేదీన ఖచ్చితంగా జరిగే అవకాశం ఈ రెండు రోజుల్లో మాత్రం కనిపిస్తుంది. ఈ రెండు రోజుల్లో ఏంటంటే కనుక ఈ వ్యక్తుల వల్ల అయితే మీరు మోసపోతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి. అంటే నార్మల్గా ఏంటంటే మీకు తెలిసిపోతూ ఉంటుంది కదండి, ఎవరు మిమ్మల్ని ధనం అడగాలనుకుంటున్నారు, ఎవరు డబ్బుని ఆశిస్తున్నారనేది.
మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. మీకు అంటే మీరేదో అయ్యో పాపం పోనీలే అని ఇచ్చారనుకోండి, మీకే ఏంటంటే లాస్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక ఎనిమిదవ తేదీన ఏంటంటే కనుకనండి మనకు మంగళవారం వస్తుంది కదా. మంగళవారం రోజున ఏంటంటేనండి మీరు అంటే చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం అంటే గజిబిజిగా ఉంటుందన్నమాట. ఏం చేస్తున్నారు అర్థం కాదు, అసలు తిన్నామా లేదా అనే ఒక ధ్యాసలో అంటే మీరు ఉండనే ఉండరు. అలానే కాకుండా పనులు చేస్తారు, పని మాత్రం బాగానే చేస్తారు. కాకపోతే ఏంటంటే కనుక ఇవన్నీ కూడా మీకు టెన్షన్స్ ఉంటూ ఉంటాయన్నమాట. ఆలోచనలు, అలానే కాకుండా ఇబ్బందులు, అలానే మా డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది, మేము ఇంత కష్టపడి సంపాదించిన మా దగ్గర అంటే డబ్బు మిగలటం లేదు అనే ఒక బాధ అనేది మీకు ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. ఇక ఈ రోజంతా కూడా ఏంటంటే మీకు ఇలా అయితే గడిచే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి ఏంటంటే ఇలా మీరు అంటే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉండండి. ఏదైనా మంత్రం వస్తే అది చదువుకుంటూ ఉండండి. ఎందుకంటే మంత్రాల వల్ల దైవం వల్ల ఏంటంటే మనకు కొంచెం అంటే ఊరట లభిస్తుందన్నమాట. కొంచెం ఏంటంటే కనుక మనము ఉత్సాహంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మంచి మనం ఉదయం లేస్తూనే ఏంటంటే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ లేస్తే మంచి జరిగే అవకాశం కూడా అధికంగానే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా అండి దీపం పెట్టే అలవాటు ఉంటే తప్పనిసరిగా అండి ఇష్టదైవానికి దీపం పెట్టుకోండి. ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి మనకు నవరాత్రుల్లో అంటే మంచి రోజులే కదా, కాబట్టి అలా కూడా ఏంటంటే మీరు అమ్మవారిని మీరు ఆరాధించవచ్చు, పూజించవచ్చు. అలా పూజించడం వల్ల ఏంటంటే ఆ తల్లి యొక్క అనుగ్రహంతో కూడా మీకు మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే కనుక మంగళవారం అయితే కొంచెం అంటే గజిబిజిగా ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం ఏంటంటే తెలియని ఒక భయం కూడా మిమ్మల్ని అంటే వెంటాడుతూ ఉంటుంది. మీరు ఆలోచనలు పడిపోతారు, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇలా యథావిధిగా ఏంటంటే మామూలుగా అయిపోతారు. అలానే కాకుండా మీరు రాత్రి పడుకుంటే కొంచెం నిద్ర పట్టకపోవటం అంటే ఏదో ఇంకా తెలియని ఒక బాధ మిమ్మల్ని అయితే ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అది ముఖ్యంగా డబ్బుకు సంబంధించింది అండి, గుర్తు చేసుకోండి. లేకపోతే ఏంటంటే కనుక ఇంట్లో కుటుంబ సభ్యుల పరంగా కూడా కొంచెం ఆలోచన డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పుకున్న విధంగా మీ దగ్గర బంధువులు కావచ్చు, ప్రాణ స్నేహితులు, ఈ ఇద్దరిట్లలో ఏంటంటే మిమ్మల్ని డబ్బు అడుగుతారు. అడిగినప్పుడు మాత్రం లేదని చెప్పడమే మీకు చాలా ఉత్తమం అండి. ఒకవేళ లేదని మీరు జాలిపడి మీ జాలిగుండె ఎక్కువ ముందుగా అంటే ముందుగానే మీరు ఏంటంటే కొంచెం కరుణ, దయ, జాలి ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కదా, కాబట్టి మీరు ఇస్తే మాత్రం మళ్ళీ మీ దగ్గరికి డబ్బు రాదు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసుకున్నా కానీ ఆ డబ్బు అయితే మీ దగ్గరికి రాదు. కాబట్టి వీరితో కొంచెం చూసుకొని ఉంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి ఈరోజు గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా అండి ఉదయం అంటే దీపం పెట్టుకోండి. ఒకవేళ కుదరకపోతే సాయంత్రం దీపం పెట్టండి. బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఓం దుర్గాయ నమః అనుకుంటూ వెళ్ళండి. వెళితే ఏంటంటే మీరు వెళ్ళే పని కొంచెం గజిబిజిగా లేకుండా సాఫీగా సాగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మంగళవారం పూట ముఖ్యంగా మీకు మంచి జరుగుతుందన్నమాట. మంగళవారం మీరు ఏదైనా మొదలు పెడితే ఆ పనిలో మీరు విజయం సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందుకే ఓం దుర్గాయ నమః అనుకుంటూ మూడు సార్లు ఇంట్లో నుంచి కాలు అంటే బయటికి పెట్టేయండి, సరిపోతుంది. ఇక మీరు పనిని ప్రారంభించేటప్పుడు కూడా అంటే ఓం దుర్గాయ నమః అనుకుని మీరు పనిని ప్రారంభిస్తే మాత్రం ఖచ్చితంగా మీరైతే మంచి అవకాశాలు అయితే చూడవచ్చు. చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసేవారికి కూడా బాగుంటుంది. రాజకీయ నాయల నాయకులకు కూడా ఏంటంటే కొన్ని అపనిందలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి కొంచెం చూసుకుని జాగ్రత్తగా కేర్ఫుల్గా మీరు పనులు కావచ్చు, ఏదైనా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా చూసి ఆలోచించి మాట్లాడితే సరిపోతుందండి. మిగతా అదంతా కూడా బాగానే ఉందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.